చంకల్లో నలుపుదనం అనేది చర్మం యొక్క రంగు మారడంగా చెప్పుకోవచ్చు. దీనికి అనేక కారణాలు ఉండవచ్చు. చర్మంపై మృత కణాలు పేరుకుపోవడం, అలాగే చర్మం పొడిబారటం వల్ల రావచ్చు, అలాగే చర్మం గీతలు పడటం వల్ల రావచ్చు, లేదంటే కొన్ని చర్మ వ్యాధుల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మోడర్న్ డ్రెస్సులు వేసుకోవాలన్నా లేకపోతే స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకోవాలన్నా జంకుతున్నారు. ఇది పోవాలి అంటే ఒక చెంచా కలబందలో కొద్ది చుక్కలు నిమ్మరసం వేసి కొద్దిసేపు పట్టించి తర్వాత కడిగేస్తే మెల్లిగా పోయే అవకాశం ఉంది. అలాగే ఒక చెంచా షాంపూ, ఒక చెంచా కాఫీ పొడి, ఒక చెంచా శనగపిండి, కొద్దిగా నిమ్మరసం కలిపి ఈ పదార్థాలను బాగా మిక్స్ చేసిన తర్వాత పేస్ట్లో వస్తుంది. ఈ పేస్టుని చంకల్లో కనుక అప్లై చేసి 5 నిమిషాలు కనుక ఉంచి తర్వాత కడిగి వేసినా కూడా ఈ మచ్చలు పోయేటువంటి అవకాశం ఉంది. అలాగే ఒక చెంచా పంచదార తీసుకుని అందులో కొద్దిగా నిమ్మరసాన్ని పిండి బాగా కలిపి ఈ మిశ్రమాన్ని అండర్ ఆర్మ్స్ కనుక అప్లై చేసి 5 నిమిషాల పాటు ఆరనిచ్చి అది పూర్తిగా ఆరాక కడిగి వేసినట్లయితే, గోరువెచ్చటి నీటితో కడిగి వేసుకున్నట్లయితే కూడా పోతుంది, నలుపు పోతుంది. కొద్దిగా వేపాకులు తీసుకుని దానిని చూర్ణంగా చేసి అందులో కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి ఈ మిశ్రమాన్ని నల్లగా ఉన్న ప్రాంతంలో రాసి 5 నిమిషాల తర్వాత గోరువెచ్చటి నీటితో కడిగేసుకున్నా కూడా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది.